Hello everyone, I'm Doctor Ashish Reddy, consultant microsurgical andrologist, Andro nine Hospitals, Begumpet, Hyderabad. ఈరోజు మనం డిస్కస్ చేసే టాపిక్ అసలు స్పర్మ్ వాల్యూమ్, దాని ఇంపార్టెన్స్ ఏమైనా ఉందా, దానివల్ల మనకి ప్రెగ్నెన్సీలో డిలే అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా, లేకపోతే దానివల్ల ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయా మొదటిగా తెలుసుకుందాం. మొదటిగా ఎప్పుడైనా మనకి స్పర్మ్ వాల్యూమ్ అనేది as per W H O World Health Organization guidelines ప్రకారం మనకి minimum one point four to one point six M L ఉండాలి. అంతకంటే తక్కువ ఉన్నప్పుడు మనకి ప్రెగ్నెన్సీ రావడానికి ఖచ్చితంగా ప్రాబ్లమ్స్ ఉంటాయి. నార్మల్గా చాలామంది మమ్మల్ని అడిగే క్వశ్చన్ ఏంటంటే, సార్ చుక్కలు చుక్కల్లాగా వస్తుంది, అయినా మేము ప్రెగ్నెంట్ అవ్వచ్చా అని. సో నార్మల్గా డ్రాప్స్ డ్రాప్స్ లాగా వస్తుంది అంటే అది చాలా తక్కువ వాల్యూమ్. అది అలా ఉన్నప్పుడు ప్రెగ్నెన్సీ రాకపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో మొదటిగా మీరు డ్రాప్స్ డ్రాప్స్గా వస్తుంది అంటే ఒకసారి హస్తప్రయోగం చేసి చూసుకోండి. అప్పుడు కూడా మీకు చుక్కల్లాగానే వస్తుంది అంటే డెఫినెట్లీ మనము కొన్ని టెస్ట్లు చేయాల్సి అవసరం అవసరం రావచ్చు. దాన్ని మొదటిగా పోస్ట్ ఎజాక్యులేటరీ యూరిన్ టెస్ట్ అంటాం. అంటే ఒకసారి ఈ డ్రాప్స్ వచ్చినాక చాలా వరకు కేసెస్లలో ఎప్పుడైనా మనకి అంగం లోపల టెస్టిస్ నుంచి బయటకు వచ్చే క్రమంలో కొన్నిసార్లు బయటకు వచ్చేటప్పుడు వెనుక సైడ్ కూడా వెళ్ళే ప్రమాదం ఉంటుంది. దాన్ని రిట్రోగ్రేడ్ ఎజాక్యులేషన్ అంటాం. ఈ రిట్రోగ్రేడ్ ఎజాక్యులేషన్ ఎవరిలో అయినా కామన్. అంటే యూరినరీ ప్రాబ్లమ్స్ ఉన్నా వస్తుంది, ప్రోస్టాటిక్ ప్రాబ్లమ్స్ ఉన్నా వస్తుంది, ప్రోస్టాటిక్ సర్జరీ అయిన వాళ్ళు వస్తుంది, లేకపోతే బ్లాడర్ నెక్ సర్జరీస్ అయిన వాళ్ళు వస్తుంది, లేకపోతే నార్మల్ ఇండివిజువల్స్లో కూడా ఉంటుంది. సో ఇది చాలా చిన్న ప్రాబ్లం. దీన్ని మెడికేషన్స్ ద్వారానే మోస్ట్లీ మనం దాన్ని ఇంప్రూవ్ చేసే ఛాన్సెస్ ఉంటాయి. సో ఎవరికైనా డ్రాప్స్ వస్తుందంటే ఒకటి రిటర్న్గా రిట్రోగ్రేడ్గా వెళ్తుందో చెక్ చేసుకోవాలి. ఒకవేళ మనకి వాల్యూమే తక్కువగా వస్తుంది అంటే దాని వాల్యూమ్ని ఇంప్రూవ్ చేయడానికి అసలు ప్రాబ్లం ఎక్కడ ఉందో మనం అండర్స్టాండ్ చేసుకోవాలి. అంటే ప్రాస్టేట్లో ప్రాబ్లం ఉందా, సెమినల్ వెసికల్స్లో ఏమైనా ఇన్ఫెక్షన్ ఉందా, లేకపోతే వీర్యంలో ఏమైనా ఇన్ఫెక్షన్ ఉందా ఖచ్చితంగా చూసుకోవాలి. ఎందుకంటే మనకి వీర్యంలో మల్టిపుల్ కాంట్రిబ్యూషన్స్ ఉంటాయి. అంటే నలభై పర్సెంట్ ఫ్లూయిడ్ మనకి ప్రాస్టేట్ నుంచి వస్తే నలభై పర్సెంట్ ఫ్లూయిడ్ మనకి సెమినల్ వెసికల్స్ నుంచి వస్తుంది. ఇంకా రకరకాల ఫ్లూయిడ్స్ అన్నీ కలిసినప్పుడే అదొక వీర్యం కంప్లీట్గా బయటకు వచ్చినప్పుడు వీర్యం కింద కన్సిడర్ చేయవచ్చు. సో మొదటిగా డ్రాప్స్ డ్రాప్స్ వస్తుందంటే మీరు మొదటిగా పోస్ట్ ఎజాక్యులేటరీ యూరిన్ టెస్ట్ చేసుకోండి. దాంట్లో వీర్య కణాలు ఉంటే దాన్ని ఆపడానికి మందులు ఉంటాయి, ఆ మందులు తీసుకోండి. మళ్ళీ నార్మల్గా మీకు పెరి నార్మల్గా బయటకు వచ్చి ప్రెగ్నెన్సీ రావడానికి ఎటువంటి ఇష్యూ లేకుండా అవుతుంది. రెండోది, వాల్యూమే తక్కువగా ఉంది అంటే మొదటిగా ఏమన్నా ప్రాస్టేట్లో ఇన్ఫెక్షన్ కానీ సెమినల్ వెసికల్లో ఇన్ఫెక్షన్ ఉందో అది రూల్ అవుట్ చేసుకోవాలి. ఒకవేళ ఇన్ఫెక్షన్ ఉంది అంటే దానికి మనము ట్యాబ్లెట్స్ ఉంటాయి, బేసిక్ యాంటీబయాటిక్స్ స్టార్ట్ చేస్తే అది ఇంప్రూవ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. లేకపోతే అసలు ఇన్ఫెక్షన్ ఉందా లేదా రూల్ అవుట్ చేసుకోవాలంటే ట్రాన్స్రెక్టల్ అల్ట్రాసౌండ్ అని ఒక స్కానింగ్ చేస్తాము. ఆ స్కానింగ్ చేస్తే మనకి ఇన్ఫెక్షన్ ఎక్కడ ఉందో మనకు ఒక ఐడియా వస్తుంది. ఈ రెండు రూల్ అవుట్ చేసుకోండి. వీర్యం వాల్యూమ్ పెరగడానికి ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది. చాలా మందిలో కౌంట్స్ నార్మల్ ఉంటాయి, కానీ మేజర్ ప్రాబ్లం ఈ వాల్యూమ్ వల్ల కూడా ప్రెగ్నెన్సీ డిలే అవుతుంది. సో వాల్యూమ్ తక్కువ ఉంటే వరీ అవ్వాల్సిన అవసరం లేదు, సింపుల్ మెడికేషన్స్ ద్వారా ఇంప్రూవ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఫర్దర్గా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్స్లో తెలియజేయండి, లేకపోతే వచ్చి నన్ను కలవండి. Thank you so much.